karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో నెలకొల్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు ఉన్న ముసుగులు తొలగించి ఆవిష్కరించే వరకు తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామని పొలిటికల్ జేఏసీ నేతలు హెచ్చరించారు. మహనీయుల విగ్రహాలను వెంటనే ఆవిష్కరించాలని చేపట్టిన రిలే నిరాహార దీక్ష నేటితో మూడో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ గత 2 ఏళ్ల క్రితం మండల కేంద్రంలో నెలకొల్పిన మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జేఏసీ ఆధ్వర్యంలో సంబంధిత అధికారులకు దశల వారీగా వినతి పత్రాలు సమర్పించామని, అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఇంతవరకు స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగ నిర్మాత, ఉప ప్రధాని విగ్రహాలను ముసుగులు వేసి అవమానపరచడం సమంజసం కాదని, ఇప్పటికైనా అధికారులకు సానుకూలంగా స్పందించి ముసుగులు తొలగించి ఆవిష్కరించేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ల్యాగల వీరారెడ్డి, ఎడ్ల జోగిరెడ్డి, సంకుపట్ల మల్లేశం, బోయిని తిరుపతి, మేడి అంజయ్య, ఎలుక ఆంజనేయులు, మేకల సునీల్, వడ్లూరి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం తిమ్మాపూర్ మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జగజీవన్ రావు విగ్రహాల ముసుగులు తీయాలని మూడో రోజుకు రిలే నిరాహార దీక్ష జేఏసీ ఆధ్వర్యంలో చేపడుతున్న మాతంగి శంకరన్న గారు, మరి ఆయనతో పాటు జేఏసీ నాయకులందరూ కూడా కలిసి ఇది మూడో రోజు విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క అంబేద్కర్ విగ్రహం కానీ బాబు జగజీవన్ రావు విగ్రహం కానీ ఈరోజు ఆవిష్కరించకపోవడం చాలా బాధాకరం. అయ్యా సిపి సజ్జనార్ గారు, దయచేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన, బాబు జగజీవన్ రావు పైన కొంచెం మా విగ్రహాలు ఆవిష్కరించే రీతిలో మాకు అనుమతి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అనుమతి రానీకి మరి కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న గారు, మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్తన్న గారు జోక్యం చేసుకొని వెంటనే అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరించినట్టయితే దళిత బడు బలహీన వర్గాల మనోభావాలను కాపాడిన వాళ్ళు అవుతారని చెప్పి కోరుకుంటున్నాం. మా ప్రాంతానికి సంబంధించిన కేంద్ర మంత్రి, మా ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు విగ్రహాల ఆవిష్కరణ పైన చొరవ తీసుకొని వెంటనే అంబేద్కర్ విగ్రహాలు ఆవిష్కరించడానికి మమ్మల్ని అందరినీ ఏకం చేయాలని కోరుకుంటూ మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.